డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో జగనన్న చేయూత పథకాన్ని వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ప్రారంభించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో జగనన్న చేయూత పథకాన్ని వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ప్రారంభించారు. మహిళలకు ఆర్థిక భరోసా కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేయూత పథకాన్ని రూపకల్పన చేశారని, ఈ పథకం ద్వారా మహిళలందరికీ ఆర్థిక భరోసా లభించిందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలకు ఆర్థిక భరోసా కల్పించే విధంగా అనేక సంక్షేమ పథకాలు రూపొందించారని, రాబోయే ఎన్నికల్లో మహిళలందరూ జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ఆశీర్వదించి ముఖ్యమంత్రి చేయాలన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నారు. ప్రతిపక్షాలు టీడీపీ, జనసేన చెప్పే మాయమాటలు నమ్మొద్దని హితవు పలికారు. సభలో 7,31,25,360 రూపాయల చెక్కును మహిళా సంఘాలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి నాంది పలుకుతున్నారని చెప్పేసి మీ యొక్క మద్దతు తెలపాలని కోరుతూ ఉన్నాం. ఉంటే కానీ అర్హత ఉంటేనే మీ అకౌంట్లో 4 సంవత్సరాలు ఈ యొక్క చేయూత.
లోపలికి వచ్చేయండి. రైట్ సైడ్ చైర్స్ ఉన్నాయి.
ఆసీనులు కావాల్సి.
ఈ రాష్ట్రంలో 57 లక్షల మందికి అక్షరాల 26,6700 కోట్లు జమ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా పథకం తీసుకుందాం. మొన్ననే డ్వాక్రా 79 లక్షల పొదుపు సంఘాలకు అక్షరాల 25,500 కోట్లు మీ తలపై ఉన్న భారాన్ని మాఫీ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. వైఎస్ఆర్ చేయూత పథకం తీసుకుందాం. ఇప్పుడే మాట్లాడుకున్నాం. 45 సంవత్సరాల నుంచి పైబడి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఈ 4 సంవత్సరాల 11 నెలల కాలంలో ఎంత లబ్ధి చేకూరాయంటే అక్షరాల 15,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి మీకు లబ్ధి చేకూరింది వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా. అదేవిధంగా డ్వాక్రా సున్నా వడ్డీ పథకం ద్వారా మీ కాళ్లపై మీరు నిలబడేందుకు 1,05,00,000 మందికి 4,968 కోట్ల రూపాయలు మీరందరూ కూడా లబ్ధి చేకూర్చాం. ఈ 59 నెలల కాలంలో 25.40 లక్షల మంది తల్లులకు పిల్లల కోసం విద్యా దీవెన కింద 11,900 కోట్ల రూపాయలు ఇచ్చాం. అంతేకాకుండా అదే పిల్లల కోసం వసతి దీవెన కింద 4,275 కోట్లు ఇచ్చాం. కాపు నేస్తం కింద 2,028 కోట్లు ఇచ్చాం. అదే ఈబీసీ నేస్తం కింద అక్షరాల 1,257 లక్షలు ఇచ్చాం.
జగనన్న తోడు కింద వడ్డీ లేని రుణాల్ని అక్షరాల 2610 కోట్లు ఇచ్చాం. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి. మాటల్లో సమయం సరిపోదని కొన్ని సంక్షేమ పథకాలకే మాత్రమే ఏవైతే ఈ 4 సంవత్సరాల 11 నెలల కాలంలో మీ అందరినీ మొదటి స్థానంలో నుంచి పెట్టిన నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ పథకాలని ఎంత లబ్ధి చేకూరిందో మీ అందరికీ కూడా వివరించే ప్రయత్నం చేశాం. అంతేకాకుండా.